నేటి విద్యార్థులు దేశం గురించి, సమాజం గురించి ఆలోచించడం లేదని, తాము చదువుకున్న చదువు దేశానికి, సమాజానికి ఉపయోగపడాలని మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య అన్నారు. సోమవారం మహబూబ్ నగర్లో ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల జేపీఎన్సీఈ గుమ్మడి నరసయ్యకు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ స్మారక పురస్కారాన్ని అందించిన సందర్భంగా ఇంజనీరింగ్ విద్యార్థులతో ఆయన మాట్లాడారు. జేపీఎన్సీఈ స్మారక పురస్కారంతో పాటు ₹1,00,000 గుమ్మడి నరసయ్యకు అందించింది. ఈ సందర్భంగా గుమ్మడి నరసయ్య మాట్లాడుతూ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివిస్తున్నారని, వారి ఆశయాలను నెరవేర్చడంతో కోరారు. విద్యార్థులు చక్కగా చదువుకొని సమాజ ప్రయోజకులుగా మారాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి, న్యాయవాది మనోహర్ రెడ్డి, అశోక్ కుమార్, జేపీఎన్సీఈ కళాశాల చైర్మన్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. గుమ్మడి నరసయ్య గంటన్నరకు పైగా విద్యార్థులకు అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. జేపీఎన్సీఈ చైర్మన్ రవికుమార్ మాట్లాడుతూ ఒక ఆదర్శమైన, నీతి నిజాయితీ పరుడైన గొప్ప వ్యక్తికి తాము పురస్కారం ఇవ్వడం గర్వంగా ఉందన్నారు.
ఇవాళ దేశం ఎడిపోతుంది అని చూసినప్పుడు దేశంకెళ్ళి చూస్తలేరు ఎవరు, మన కోసం మనమే చూసుకుంటున్నాం. ఇలా రవి గారిని నేను కోరుతున్నా, ఇప్పటికే రెండు పేర్లతోటి రెండు కాలేజీలు నడిపిస్తున్నారు. జయప్రకాష్ నారాయణ పేరుతోటి ఇంజనీరింగ్, అబ్దుల్ కలాం పేరుతోటి పాలిటెక్నిక్. ఈ విద్యార్థులందరూ కూడా మంచి ప్రతిభావంతులు కావాలని, వాళ్ళు నేర్చుకున్నటువంటి చదువు దేశానికి ప్రపంచానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఉండాలనేది నా కోరిక. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని మంచి ప్రయోజకులుగా ఎదగాలి, ప్రయోజకులు కావాలనే కోరికతోటి ఎంతో శ్రమని, ఎంతో కష్టాన్ని వెచ్చించి వాళ్ళు ఇక్కడికి పంపిస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఆ ప్రయత్నానికి చేయూతగా ఉండాలనేది నేను కోరుతున్నా. విద్యార్థుల్ని కూడా నేను కోరేది ఒకటే, విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ మంచి ప్రతిభ కలిగినటువంటి, మీ చదువులో ఎటువంటి లోటు లేనటువంటి పత్తుల్లో మీరు ఎదగాలి. ఇలా మనం చూస్తున్నాం, ఈ వ్యవస్థ మారాలనే కోరిక, పట్టుదల, ఇంట్రెస్టు నాకొక్కనికే కాకుండా మీకందరికీ పెరగాలి. అందుకనే ఇవాళ మనం అందరం చూస్తున్నాం, రోజు చదువుకున్నటువంటి వాళ్ళు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వ్యవస్థలో మార్పుల కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి వాళ్ళు రోజు ఒకరు కనపడుతున్న, రోజుకు ఒకరు ఇద్దరు కాదు. ఆయన కలెక్టరా, ఆయన మినిస్టరా, ఆయన తహసీల్దారా, ఎండిఓనా, ఎంఆర్ఓనా, అందరినీ చూస్తున్నాం. రోజు ఒకడు దొరికిపోతున్నాడు దొంగలాగా. నేను ఈ మార్పు కోరుతున్నటువంటి దాంట్లో అవినీతికి సంబంధించిన విషయంలో పట్టుదలతోటి నన్ను అప్పుడప్పుడు అక్కడికి పోయినా కానీ, ఏంటండి మీరు 5 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఇట్లున్నట్టు ఏంటండి, సింపుల్గా ఉండటం అంటే ఎట్టుండాల? నాకు ఓట్లు ఇచ్చినటువంటి జనమంతా సింపుల్గా చిన్నోళ్ళు, వెనకబడినటువంటి వాళ్ళు, సామాన్యులు, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి అవకాశాల కోసం ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీలో నేను ఒక వ్యక్తిగా ఉండి ఆ ప్రజలందరితోటి ఓట్లేపించి నేను గెలిపిస్తే నాకు ఈ డిగ్నిటీ వచ్చింది కాబట్టి, ఈ పదవి వచ్చింది కాబట్టి నేను హఠపటాలుగా ఉండాలా? ప్రజలందరూ ఉండకూడదా? ప్రజలందరూ ఎప్పుడైతే మంచితోటి అన్ని అవకాశాలు కలిగి సంతోషంగా ఉంటారో అప్పుడు నేను వాళ్ళలాగానే తయారవుతా. ఇప్పుడు వాళ్ళ వెనకబడే ఉన్నారు, వాళ్ళు సామాన్యంగానే ఉన్నారు, నేను సామాన్యునే. నేను ఇవాళ మీ అందరికీ కనపడుతుంది. మీరందరూ మంచోడు చెడ్డోడు అనేటువంటిది పాఠాలు చూస్తూ ఆదర్శంగా ఉండాలని ఇవాళ ఎవరి కోసం వావిలాల గోపాలకృష్ణ గారి గురించి మా భరణి గారు చెప్పారు. అట్లే నేను చూస్తున్నా తరిమెల నాగిరెడ్డి గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, వాళ్ళు గొప్పలే. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొనే మేము పనిచేస్తున్నాం. ఇలా ఇంజనీర్లు కానీ అధికారులు కానీ మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేస్తూ ఆ ఉద్యోగాల్లో మంచి ఆఫీసర్గా ఎదగాలి. కానీ ఆ కాళేశ్వరం కట్టినటువంటి ఇంజనీర్ల కాదు. ఆ కాళేశ్వరంకి సంబంధించి ఆడ ఏం జరిగిందో జరిగింది, అది తప్పు పొరపాటు జరిగిందని మాత్రం కట్టించినోడు ఒప్పుకుంటలేడు, కానీ కట్టినోళ్ళు మాత్రం ఒప్పుకున్నారు. అది అంతా కూడా మా పెద్ద ఆయన చెప్పినట్టు చేశాం, అందుకే పాడైపోయింది అని చెప్తున్నారు. ఆ మేరకు చేసిన తప్పుని, జరిగిన ప్రమాదాన్ని ఒప్పుకోవటం నేను హర్షిస్తున్నాను. కొంతమంది ఒప్పుకోరు, మేము బాగానే చేశాం అనేటువంటిది. ఇప్పుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అది చెప్తాం, మంచిగానే చేశాం. ఒకనాడు ఎవరు అన్నారు బాంబులు పెట్టారు అందుకని అది కుంగింది అని. ఆడిప్పుడే ఎవడు పోయి బాంబు పెట్టాడు? అందుకనే ఇంట్లోకి పోతే చాలా దూరం పోవాల్సి వస్తుంది, చాలా లోతుకు పోవాల్సి వస్తుంది. అందుకని మీరు మాత్రం ఈ చదువు ప్రపంచానికి ప్రయోజనకరంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. మీ తల్లిదండ్రులు కూడా అట్లా కోరుకుంటున్నారు. అదే సమయంలో ఇవాళ మనం ఇంకోటి కూడా చూస్తున్నాం. వారం రోజుల నాడు అమ్మాయిలు అబ్బాయిలు చంపేశారు, భార్యలు భర్తలు చంపేశారు. నిన్నటి నుండి చూస్తే అబ్బాయిలు అమ్మాయిలు చంపేస్తున్నారు. మళ్ళా కట్నాలు తీసుకొని కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. అది ఎట్లా నివారణ జరగాలి అంటే మనందరం కాస్త మనుషులుగా ఆలోచిస్తే, మనుషులుగా ప్రయత్నం చేస్తే మనందరం మనుషులం. మన సావు ఎవరి చేతిలో రాకూడదు. దానికి అదే ఎప్పుడో వస్తుంది అనేటువంటిది ఏదైతే ఉందో ఆ పద్ధతిలో ఉండాలి. నేను 5 సార్లు గెలిచిన, అంతకుముందు 78 నుంచి ఒక వ్యక్తిని గెలిపించిన రూపాయి ఓటర్స్కి ఇవ్వలేదు. ఆ ఓటర్సే మా క్యాన్వాసింగ్కి వచ్చినటువంటి నాయకత్వానికి, కార్యకర్తలకి బువ్వ పెట్టారు. ఆ ఓటరే బువ్వ పెట్టి ఆ ఎన్నికల ఖర్చుకు డబ్బులు ఇచ్చి ఓట్లిచ్చి గెలిపించుకున్నారు. ఈ 25 సంవత్సరాలు వాళ్ళకి సేవ చేయించుకునేటువంటి పని చేశారు. అటువంటి వాళ్ళని ఇవాళని నువ్వు సంపాదించుకోలేదు, నువ్వు ఇంత సింపుల్గా ఉంటుంది కారణం ఏంది అంటే ఈ వ్యవస్థ మారాలనేటువంటి నినాదం ఏదైతుందో ఆ నినాదంతో ఉన్నటువంటి నేను ప్రజలిచ్చినటువంటి ఈ హోదాని, ప్రజలిచ్చినటువంటి ఈ గుర్తింపుని నా కోసం ఉపయోగించుకోవాలా?